నమస్తే అందరికీ. ఈరోజు క్లాస్లో తొమ్మిదవ తరగతిలోని తొమ్మిదవ పాఠమైనటువంటి కోరస్ అనే పాఠంలోని భాషాంశాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ బిట్, కింది పదాలకు అర్థాలు రాయండి, ఆ పదాలతో సొంత వాక్యాలు రాయండి. మేధస్సు అంటే అర్థం తెలివి. దీనికి సొంత వాక్యం వచ్చేసి వికసించిన మానవుని మేధస్సు ప్రపంచ ప్రగతికి కారణమైంది. ఏంటి సొంత వాక్యం వచ్చేసి వికసించిన మానవుని మేధస్సు ప్రపంచ ప్రగతికి కారణమైంది. ఆచరణ అంటే అర్థం ఆచరించేది. విన్నటువంటి హితోక్తులు ఆచరణలో పెట్టాలి. ఏంటి విన్నటువంటి హితోక్తులు ఆచరణలో పెట్టాలి. ప్రతిబింబము అంటే ప్రతిరూపము. అద్దంలో మన ప్రతిబింబం కనబడుతుంది. ఏంటి సొంత వాక్యం వచ్చేసి అద్దంలో మన ప్రతిబింబం కనబడుతుంది. నిశ్చలత అంటే అర్థం స్థిరత్వము. దీనికి సొంత వాక్యం వచ్చేసి మనము నిశ్చలతతో కూడిన మనస్సుతో ఆలోచించాలి. కోరస్ అంటే అర్థం గొంతు కలపటం. దీనికి సొంత వాక్యం వచ్చేసి పాఠశాలలో విద్యార్థులు కోరస్గా వందే మాతర గీతాన్ని ఆలపించారు. నెక్స్ట్, కింది జాతీయాలను వివరించండి. రాళ్ళు విసరడం అంటే లేనిపోని నేరాలు ఆరోపించి తప్పు పట్టడం అని అర్థం. మంచివారిపై దుర్మార్గులు లేనిపోని నిందలు వేసి నేరం ఆరోపించే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతాం. ఇంకోసారి చెప్తాను, రాళ్ళు విసరడం అంటే లేనిపోని నేరాలు ఆరోపించి తప్పు పట్టడం అని అర్థము. మంచివారిపై దుర్మార్గులు లేనిపోని నిందలు వేసి నేరం ఆరోపించే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతాం. గొంతు నొక్కేయడం మాట పైకి రాకుండా అడ్డు పెట్టడం అని అర్థం. ఎవరైనా నిజం చెప్తుంటే బలవంతంగానో బెదిరించో బ్రతిమాలో భయపెట్టో అతన్ని మాట్లాడనీయకుండా చేయు సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతాం. ఏంటి గొంతు నొక్కేయడం అంటే మాట పైకి రాకుండా అడ్డు పెట్టడం అని అర్థం. ఎవరైనా నిజం చెబుతుంటే బలవంతంగానో బెదిరించో బ్రతిమాలో భయపెట్టో అతన్ని మాట్లాడనీయకుండా చేయు సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతాం. నెక్స్ట్ వ్యాకరణాంశాలు. కింది పదాలను విడదీసి సందుల పేర్లను రాయండి. చూసుకోండంటూ విడదీస్తే చూసుకోండి ప్లస్ అంటూ చూసుకోండంటూ ఇకార సంధి. ఇకార సంధికి సూత్రం ఏంటిదంటే ఇత్తునకు అచ్చుపరంబైన సంధి వైకల్పికము. ఇంకోసారి చెప్తాను, చూసుకోండంటూ విడదీస్తే చూసుకోండి ప్లస్ అంటూ చూసుకోండంటూ ఇకార సంధి. ఇకార సంధినే ఇత్వ సంధి అని కూడా అంటారు. దీనికి సూత్రం వచ్చేసి ఇత్తునకు అచ్చుపరంబైన సంధి వైకల్పికము. గొంతెత్తి విడదీస్తే గొంతు ప్లస్ ఎత్తి గొంతెత్తి ఉకార సంధి. ఉత్తునకు అచ్చుపరంబైన సంధి జరుగును. ఈ ఇకార సంధి ఉకార సంధి పైన వీడియో చేశాను, ఒకసారి నా ఛానల్లో చూడండి.
నెక్స్ట్, కింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసాల పేర్లు రాయండి. ముక్కలు చెక్కలు, ముక్కలును చెక్కలును ద్వంద్వ సమాసం. గొంతు నొక్కేయటం, గొంతును నొక్కేయటం ద్వితీయ తత్పురుష సమాసం. నా పాట నా యొక్క పాట షష్ఠీ తత్పురుష సమాసం. ఇంకోసారి చెప్తాను. ముక్కలు చెక్కలు, ముక్కలును చెక్కలును ద్వంద్వ సమాసం. గొంతు నొక్కేయటం, గొంతును నొక్కేయటం ద్వితీయ తత్పురుష సమాసం. నా పాట నా యొక్క పాట షష్ఠీ తత్పురుష సమాసం. నెక్స్ట్, కింది పంక్తులను గమనించి వాటిలో ఉన్న అలంకారాలను గుర్తించి రాయండి. పువ్వుకి ముళ్ళకి భేదం చెబితే, ప్రవాహానికి నిశ్చలతకి రూపం కల్పిస్తే, ఆలోచనకి ఆచరణకి అర్థం చెబితే, చెప్తే, కల్పిస్తే, చెప్తే. ఇక్కడ చివరన తావొత్తు పదం అనేది చివరన వచ్చింది, అన్నిట్లో కూడా సేమ్గా ఉంది. ఇది అంత్యానుప్రాస అలంకారము. ఏంటి? ఒకే రకమైన ప్రాస కలిగినటువంటి వాక్యాలు అంత్యమున అంటే చివరన ఉపయోగిస్తే దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటారు. ఏంటి? పాదాంతంన కానీ, వాక్యాంతంన కానీ, పద్యాంతంన కానీ అంత్యము అంటే చివరన ఒకే రకమైనటువంటి ప్రాస కలిగినటువంటి వాక్యాలను ఉపయోగిస్తే అదే అంత్యానుప్రాస అలంకారం. ఇక్కడ చివరన ఒకే రకమైనటువంటి ప్రాస కలిగినటువంటి అక్షరం తే, తే ఒత్తు, తా ఒత్తు ప అక్షరము ఇక్కడ ఉపయోగించబడింది చివరన. ఇదే అంత్యానుప్రాస అలంకారం. నెక్స్ట్, కిషోర్ లేడి పిల్లలా పరిగెడుతున్నాడు. ఏంటి? కిషోర్ లేడి పిల్లలా పరిగెడుతున్నాడు. అలం ఇది ఏ అలంకారం అంటే ఉపమా అలంకారము. ఏంటి? ఉపమా అలంకారము. ఉపమా అలంకారం అంటే ఏంటిదంటే ఉపమాన ఉపమేయాలను చక్కని పోలికతో వర్ణించి చెప్పడమే ఉపమా అలంకారము. ఉపమా అంటే పోలిక. కిషోర్ ఎలా పరిగెడుతున్నాడు? లేడి పిల్లలా పరిగెడుతున్నాడు. కిషోర్ని దేంతో పోలుస్తున్నాము? లేడి పిల్లతో పోలుస్తున్నాము. ఇక్కడ కిషోర్ అనేది ఉపమేయము, లేడి పిల్ల అనేది ఉపమానము. లా, వలే, ఓలే, విధంబు, కరణి, చందంబు, భంగి, పగది లాగా వచ్చిందనుకోండి అది ఉపమా వాచకము. ఈ లా గాని, వలే, ఓలే, విధంబు, కరణి, చందంబు, భంగి, పగది లాగా వచ్చిందనుకోండి అది ఉపమా అలంకారం అని గుర్తుంచుకోవాలి. పరిగెడుతున్నాడు అనేది సమాన ధర్మము. కిషోర్ అనేది ఏంటి? ఉపమేయం. ఉపమేయం అంటే ఏంటిదంటే ఎవరి గురించి అయితే వర్ణిస్తున్నామో, ఎవరి గురించి అయితే వివరిస్తున్నామో అదే ఉపమేయం. ఏంటి ఉపమేయం అంటే ఏంటిదంటే ఎవరి గురించి అయితే వర్ణిస్తున్నామో, ఎవరి గురించి అయితే వివరిస్తున్నామో అది ఉపమేయం. కిషోర్ అనేది ఉపమేయము. లేడి పిల్ల అనేది ఉపమానం. ఎవరితో అయితే పోలుస్తున్నామో అది ఉపమానము. నెక్స్ట్ లా అనేది ఉపమా ఉపమావాచకం. లా అన్న వలె అన్న ఒకటే. ఇక్కడ లా అనేది ఉపమా వాచకం. పరిగెడుతున్నాడు అనేది సమాన ధర్మం. సమాన ధర్మం అంటే ఉపమేయానికి ఉపమానానికి రెండింటికి ఒకే రకమైనటువంటి లక్షణం ఉన్నట్లయితే దాన్ని సమాన ధర్మం అంటారు. ఇది ఉపమా అలంకారం. ఉపమా అలంకారం అంటే పోలిక, పోల్చడం. నెక్స్ట్, మీ ఇంటి వాతావరణం పండగ వాతావరణమా అన్నట్లుంది. ఏంటి? మీ ఇంటి వాతావరణం పండుగ వాతావరణమా అన్నట్లుంది. ఇది ఏ అలంకారం అంటే ఉత్ప్రేక్ష అలంకారం. ఉత్ప్రేక్ష అలంకారం అంటే ఊహించి చెప్తే అదే ఉత్ప్రేక్ష అలంకారము. నెక్స్ట్ వన్, కింది వాక్యాలను కర్మణీ వాక్యాలుగా రాయండి. ఆయన ప్రశ్నలను సందేహాలను కోరస్ కవిత ద్వారా లేవనెత్తాడు. వీటిని కర్మణీ వాక్యాలుగా రాస్తే ఆయన చేత ప్రశ్నలు సందేహాలు కోరస్ కవిత ద్వారా లేవనెత్తబడతాయి. ఇక్కడ కర్త పక్కన చేత అనే విభక్తి ప్రత్యయము, అలాగే క్రియ పక్కన ధాతువు చేరబడింది. బడుతాయి అనేది ఏంటి? ధాతువు. ఏంటి? క్రియ పక్కన చేత అనే విభక్తి ప్రత్యయము, ఇక్కడ క్రియ క్రియ దగ్గర బడతాయి అనే ధాతువును చేర్చడం అనేది జరిగింది. ఏంటి? ఇంకోసారి చెప్తా. ఆయన ప్రశ్నలను సందేహాలను కోరస్ కవిత ద్వారా లేవనెత్తాడు. దీన్ని కర్మణి వాక్యంగా రాస్తే ఆయన చేత ప్రశ్నలు సందేహాలు కోరస్ కవిత ద్వారా లేవనెత్తబడతాయి. ఇక్కడ కర్త చివరన చేత అనే విభక్తి ప్రత్యయము, అలాగే ఇక్కడ లేవనెత్తబడతాయి అంటే క్రియ క్రియ తర్వాత బడు అనే ధాతువు చేర్చడం అనేది జరిగింది. కర్మణి వాక్యంలో కర్త తర్వాత చేత అనే విభక్తి ప్రత్యయము విభక్తి ప్రత్యయము సారీ కర్త పక్కన విభక్తి ప్రత్యయం వచ్చి చేరుతుంది, క్రియ పక్కన బడతాయి అనే ధాతువు చేరుతుంది. అదే కర్మని వాక్యం. నా మీద రాళ్ళు విసురుతారు, నా మీద రాళ్ళు విసరబడతాయి. ఏంటి? నా మీద రాళ్ళు విసురుతారు అంటే దానికి కర్మని వాక్యంగా రాస్తే నా మీద రాళ్ళు విసరబడతాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.